ఆంధ్రప్రదేశ్లో నగర నియోజకవర్గంలో ప్రజలు రోజాని చెప్పుతో కొట్టారు. అయినా సిగ్గు లేకుండా రోజా గారు తమిళనాడులో వేలు పెట్టారు. అయితే ఇప్పుడు తమిళ ప్రజలు చెప్పుతో పాటు చీపురు కూడా కలిసి రెండింటితో బాదటం జరిగింది. అసలు ఇంతకీ రోజా గారు తమిళనాడులో ఏం చేశారు? వాళ్ళు చెప్పుతో పాటు చీపురును కలిపి మరీ ఎందుకు వాళ్ళు బాదారు? ఏం జరిగింది? రోజా పరువు ఎలా గంగలో కలిసింది అనేటువంటిది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే రోజా గారి నికృష్ట బతుకు మనందరికీ తెలుసు. ఆడుదాం ఆంధ్ర పేరిట ఎన్నికలకి 6 నెలల ముందు బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో కలిసి, అంటే వాడు కూడా షాప్ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఇద్దరూ కలిసి 150 కోట్ల రూపాయల కుంభకోణం చేస్తే అందులో దాదాపు 70-80 కోట్లు ఒక రోజాకే చెందాయనేటువంటి టాక్ ఉంది. దాని మీద విచారణ జరుగుతోంది. రేపో మాపో రోజా కూడా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సరే, ఈ విషయం పక్కన పెడితే వారానికి 2-3 సార్లు తిరుపతి పోయేది, ఒక్కొక్కసారి 50 మందిని వేసుకొని పోయేది, అక్కడికి వెళ్ళి ఏం చేసేది, ఎందుకు పోయేది, వీటన్నిటి మీద విచారం జరుగుద్ది. అయితే ఇప్పుడు రోజా గారి కన్ను తమిళనాడు మీద పడింది. అంటే తప్ప అంటే ఆవిడ కన్ను ఎక్కడ పడితే అక్కడ భస్మం, అది కదా సబ్జెక్ట్ ఇక్కడ. అయితే రోజా గారి భర్త సెల్వమణి గారు తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి. ఈ దేశంలో ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళైనా పెళ్లి చేసుకోవచ్చు, ఎక్కడోళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, దాన్ని అసలు మనం తప్పు పట్టం. అయితే ఈ సెల్వమణి తమిళనాడులో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. తమిళనాడులో సినిమా డైరెక్టర్ల అసోసియేషన్కి ఆయన ఏదో అధ్యక్షుడిగానో ఏదో ఉన్నాడు. అయితే ఇప్పుడు రోజా గారు ఇక ఆంధ్రప్రదేశ్లో నగర్లో ఆవిడ ఘోరమైనటువంటి ఓటమి చెందారు. 45,000కు పైగా ఓట్లతో ఓడిపోవటం జరిగింది. ఇక ఆంధ్ర రాష్ట్రంలో రోజాని అంగీకరించేటువంటి పరిస్థితి లేదనేది రోజాకి తెలుసు. అందుకే మెల్లగా భర్తను అడ్డం పెట్టుకోను, అంటే రాజకీయాల నుంచి తప్పుకొని ఇక అది ఫేస్ చేయడానికి ఆవిడ సిద్ధంగా లేదు. ఇటీవల ఇటలీ పోయి ఆమె చేసినటువంటి మిడ్డీలు స్కట్లే వారం మనందరం చూసాం. అయితే ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి? అన్నా డిఎంకేకి భవిష్యత్తు ఉందా అంటే పెద్దగా కనిపించట్లా. డిఎంకేకి వెళ్దామంటే అక్కడ ఫుల్ ప్యాక్డ్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మరికొన్ని పార్టీలతో పొత్తులో ఉన్నారు, అక్కడ అవకాశం కనిపించలా. అయితే ఇప్పుడు ఈవిడ గారు విజయ్ పెట్టినటువంటి కొత్త పార్టీ, కొత్తగా తమిళ నటుడు విజయ్ ఒక పార్టీ పెట్టడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అవటానికి టీవీకే అనేటువంటి పార్టీ పెట్టడం జరిగింది, తమిళ వెట్రి కలగమని. ఆ పార్టీలో జాయిన్ అవటానికి విజయ్ని సంప్రదించడంతో, అంటే గతంలో విజయ్ కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి, హీరో కాబట్టి, రోజా గారేం పసిపాప కాదు, ఈవిడ గారు 50+. కాకపోతే విజయ్ గారితో కూడా ఏదో ఒక సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి అనుబంధం ఖచ్చితంగా ఉంటుంది, ఆయన పరిచయం ఉంటుంది. ఆ రకంగా నేను మీ పార్టీలోకి వస్తాను, నాకు అవకాశం కల్పించండి, ఎందుకంటే మీరు కొత్తగా, విజయ్ అనేటువంటి వ్యక్తి కొత్తగా రాజకీయాల్లోకి వస్తున్నాడు, తనకి తన పార్టీలో కొంతమంది సీనియర్లు, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా కొత్తగా పార్టీ పెట్టినప్పుడు వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. అయితే ఈవిడ గారు ఇటీవల తమిళనాడులో ఈవిడ చేసినటువంటి బూత్ పని ఏంటంటే, తమిళనాడులో ఒక దేవాలయానికి వెళ్ళి ఓడిపోయిన తర్వాత అక్కడ దర్శనం చేసుకొని వస్తుంటే ఆ టెంపుల్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులు, సాధారణంగా ఈవిడ ఒక హీరోయిన్ కాబట్టి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అప్పటికి మంత్రిగా చేసింది కాబట్టి, ఈవిడతో ఫోటో దిగడానికి వచ్చినప్పుడు వాళ్ళని చిత్కరించుకుంటూ చీదరించుకుంటూ పక్కకెళ్ళండి, దూరంగా నిలబడి దిగండి అనేదైతే ఈవిడ అధికార మదం, అహంకారం, అదేవిధంగా కులహంకారం చూపించిందో, కుల దురహంకారం, దాని మీద అప్పుడులోనే తమిళ మీడియా అన్నింటిలో కూడా రోజా అహంకారాన్ని తప్పుపడుతూ అనేక మంది విమర్శలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయ్ ఇటువంటి వ్యక్తిని, అంటే రోజా లాంటి పనికిమాలినటువంటి వ్యక్తిని తీసుకోవటానికి సిద్ధపడతాడా? అసలు రోజాని తీసుకుంటే అతనికి వచ్చేటువంటి ఓట్లు ఉంటాయా పోతాయా? ఎందుకంటే ఈవిడ గారి భూతు భాగోతం ఈ దేశమంతా తెలిసినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇటువంటి వ్యక్తుల యొక్క లత్కోరు పనుల వల్ల, అవినీతి పనుల వల్ల, దుర్మార్గాల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ స్థితికి దిగజారిందో మనకు తెలుసు. సరే, ఈ దొంగల ముఠాకు అందరికి నాయకుడు, అందరికంటే పెద్ద డెకాయిట్ గాడు, 420 గాడు, చివరికి పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు, ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా. అయినా సిగ్గు రాకుండా రోజా గారు తిరుమలని వేదికగా చేసుకుని వారానికి 2 సార్లు పోయి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కారు కూతలు కూసేది. ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే రోజాకి 2 సార్లు బీఫామ్ ఇచ్చి రాజకీయంగా అవకాశం కల్పించి తనకు పార్టీలో ఉన్నతంగా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చాడో ఆ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినటువంటి చరిత్ర విజయ్ గారు కూడా తెలుసుకుంటారుగా. ఎందుకంటే రోజాకు ఒక రాజకీయ అవకాశం ఇవ్వాలనుకున్నప్పుడు తన రాజకీయ జీవితం కేవలం వైసీపీలో 2 సార్లు ఎమ్మెల్యే అయింది, జగన్ 2 సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చాడు, అక్కడ ఆడుదాం అందరూ డబ్బులు మింగేసింది, ఎంతవరకే చూడగా విజయ్ అసలు ఆవిడ సినిమా చరిత్ర ఏంటి, రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చింది, ఏ ఏ పార్టీలో ఉంది, ఎక్కడ ఎలా ఉంది అనేటువంటిది చూసినప్పుడు ఈవిడ గారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డిని పంచరోడ్డు ఓడదీసి కొడతానని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అదే చంద్రబాబు నాయుడు గారిని కారు కూతురు కూసినటువంటి నికృష్ట చరిత్ర విజయ్ చూసిన తర్వాత ఈవిడిని ఎందుకు జాయిన్ చేసుకుంటాడు, దేనికోసం జాయిన్ చేసుకుంటాడు, ఈవిడిని చూసి ఎవడన్నా ఓటేస్తాడా అంటే సినిమా నటులు వచ్చినప్పుడు, సెలబ్రిటీలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు అక్కడ గుమి కొడతారు, వాళ్ళని కలిసేటువంటి ప్రయత్నం చేస్తారు, ఫోటోలు దిగేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళకు ఓట్లు వేస్తారా అంటే మరి కమల్ హాసన్ ఎంత పెద్ద నటుడు, ఆయన కనీసం శాసనసభ్యుడిగా కూడా గెలవలేకుండా ఓడిపోవడం జరిగింది. అంటే ప్రజలు సినిమా నటుల్ని చూడటం వేరు, ఓటు వేయటం వేరు నాయకులుగా అంగీకరించి అనేటువంటిది స్పష్టమైనటువంటి నేపథ్యంలో విజయ్ రోజా లాంటి పనికిమాలినటువంటి వ్యక్తుల్ని, రోజా లాంటి నోటి తుత్తరున్నటువంటి వ్యక్తుల్ని, రోజా లాంటి అవినీతి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తుల్ని విజయ్ తన పార్టీలో చేర్చుకునేటువంటి అవకాశం లేదు అనేటువంటి టాక్ నడుస్తుంది.